Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫామ్ ల్యాండ్, యాక్చువల్గా ఇది గుంటల లెక్కన ఉంది. That HMDA layout కి ఆనుకొని ఉన్న వెంచర్ అనమాట. అయితే మనకైతే తక్కువ బడ్జెట్ లో వచ్చింది కాబట్టి మనం ఇది చెప్తున్నాం. మన పక్కన ఈ పక్కన ఏదైతే మన శ్రీశైలం హైవేకి ఏదైతే ఉందో కందుకూరు జంక్షన్ లో ఈ డిటిసిపి లేఅవుట్ లో దగ్గర దగ్గర మనకు ఒక ఇరవై నాలుగు వేల వరకు గజం ఉందన్నమాట. అయితే దాని బ్యాక్ సైడ్ లో అదే రోడ్డు కనెక్టివిటీ అనమాట. అయితే మనం ఏదైతే ఏదైతే చూస్తున్నామో ఇదే ప్లాట్, మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. మనకి ఏదైతే ఈ ఈ స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక రెండు స్టోన్లు ఉన్నాయి చూడండి. మొత్తము ఇది మొత్తం కలుపుకొని మనకు రెండు వందల గజాలు హెచ్ఎండిఏ లేఅవుట్ పక్కనే హైవేకి జస్ట్ ఒక వంద రెండు వందల మీటర్ల డిస్టెన్స్ లో కందుకూరు జంక్షన్ లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్ వచ్చి పది కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటది. తర్వాత ఈ స్కిల్ యూనివర్సిటీ కానీ, Amazon data centre, Mucherla pharma city అవన్నీ కూడా ఇక్కడ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటాయి. సో హైవే మీద ఉన్న ప్లాట్లు తక్కువ బడ్జెట్ లో వచ్చాయి కాబట్టి మనం అయితే చూద్దామని వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ side Kandukur junction, future city, new city, fourth city అని ఏదైతే పిలుస్తున్నారో వీటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇక్కడ అన్ని రకాల బడ్జెట్లు అందుబాటులో ప్లాట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. Thank you.